నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ రోజున మన వీడియోలో మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున చంద్రుడి వృత్తాంతం గురించి తెలుసుకుందాము. మానస పుత్రుడైనటువంటి అత్రి ప్రజాపతి ఎంతో గొప్పవాడు. బ్రహ్మదేవుడు అత్రి మహర్షిని పిలిచి లోక సృష్టిని కొనసాగించమని ఆదేశించాడు. అలా తండ్రి ఆజ్ఞను పరిపాలించటం కోసము అత్రి మహర్షి కఠోర దీక్షతో తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా లోకాలన్నింటికీ కష్టాల్ని నశింపచేసేది, అందరికీ కూడా ఆనందాన్ని కలిగించేది, బ్రహ్మ విష్ణు రుద్రులకి అంతరంగ రూపంగా ఉండేది, ఇంద్రియాలకి గోచరం కానిది, శాంతిని ప్రసాదించేది, అన్నింటికన్నా గొప్పది అయిన పరబ్రహ్మతత్వము అత్రి మహర్షికి గోచరించింది. ఆ పరబ్రహ్మతత్వము అత్రిముని తపోశక్తి వల్ల ఆయన కళ్ళలో స్థిరంగా నిలిచిపోయింది. అయితే అది చూసినటువంటి పరమేశ్వరుడు తన భార్య పార్వతీదేవితో కలిసి తనలోని 8వ అంశతో అత్రి నేత్రాల్ని ఆశ్రయించాడు. ప్రభావంతో ఆ ముని కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. ఆ బాష్పజలం నుంచి శివుడి 8వ అంశతో కూడిన సోముడు అనే శిశువు ఆవిర్భవించాడు. చల్లని వెన్నెలతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ బాలుడు సమస్త విశ్వాన్ని కూడా వెలుగులు చిందేలాగా చేశాడు. దిక్కులన్నీ ఒక పుత్రుణ్ణి కనాలి అని భావించి ఒక స్త్రీ రూపాన్ని ధరించాయి. ఆ స్త్రీ సోముడి దివ్య తేజస్సును తనలో నింపుకుంది. ఆ విధంగా సోముడి తేజస్సు దిక్కుల గర్భంలో 30,000 సంవత్సరాల పాటు ఉంది. కొంతకాలానికి దిక్కులన్నీ కూడా గర్భాన్ని భరించలేక దాన్ని విడిచిపెట్టేశాయి. అదే సమయంలో చతుర్ముఖ బ్రహ్మ ఆ గర్భం నుంచి జారిపడినటువంటి పిండం అన్ని దిక్కుల్ని కూడా ప్రకాశింపచేస్తూ ఉండటాన్ని చూశాడు. అప్పుడు వెంటనే ఆయన ఆ తేజోరూపాన్ని, పిండాన్ని ఒక నవ యువకుడిగా మార్చివేశాడు. తన దివ్యశక్తితో 1000 అశ్వాలతో లాగబడే రథాన్ని సృష్టించి ఆ యువకుణ్ణి అందులోకి ఎక్కించి తన లోకానికి తీసుకుపోయాడు. ఈ విధంగా బ్రహ్మలోకానికి చేరినటువంటి ఆ నవయువకుణ్ణి అతడిలో ఉన్నటువంటి చల్లని దివ్య తేజస్సును చూసి ఋషులు, బ్రహ్మర్షులు, దేవతలు, ఓషధులు, గంధర్వులు అందరూ కూడా ఆ యువకుడు మాకు ప్రభువుగా ఉండాలి అని కోరుకున్నారు. బ్రహ్మతో సహా దేవతలందరూ కూడా సోమదేవతా మంత్రాలతో అతన్ని ఘనంగా స్తుతించారు. అలా వారి స్తోత్ర పాఠాలతో అతడి తేజస్సు మరింతగా వెలిగిపోయింది. అతడిలోని దివ్య తేజస్సు భూలోకానికి వ్యాపించి దివ్యమైన ఓషధుల్ని ఉత్పన్నం చేసింది. అలా దానివల్ల ఆ సోముడికి పగటి కన్నా కూడా రాత్రి సమయంలో తేజస్సు మరింత ఎక్కువగా ప్రకాశిస్తుంది. అది ఆనాటి నుంచి నేటి వరకు కూడా జరుగుతూనే ఉంది. అందుకే సోము అంటే చంద్రుణ్ణి ఓషధులకు ప్రభువు అని అంటారు. కనబడే చంద్రమండలము వేదాలకు స్థానంగా రసాత్మకంగా ఉంటుంది. ఈ చంద్రుడు కృష్ణపక్షంలో క్షీణిస్తూ శుక్లపక్షంలో క్రమంగా వృద్ధి చెందుతూ ఉంటాడు. తర్వాత కొంతకాలానికి చంద్రుని గుణగణాలు, అతడి చల్లని తేజస్సు, సౌందర్యం గురించి విని దక్ష ప్రజాపతి తన 27 మంది కన్యల్ని కూడా అతడికిచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత చంద్రుడు విష్ణు భగవానుడి అనుగ్రహం కోసము 10,000 పద్మసహస్ర వర్షాలు తపస్సు చేశాడు. అప్పుడు నారాయణుడు చంద్రుడు చేసినటువంటి తపస్సుకు సంతోషించి ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నాడు. ప్రభు, దేవాదిదేవ శ్రీమన్నారాయణ, నేను ఇంద్రలోకాన్ని జయించగలగాలి. నేను చేసే రాజసూయయాగంలో నేనిచ్చే హవిస్సుల్ని దేవతలందరూ కూడా ప్రత్యక్షంగా వచ్చి స్వీకరించాలి. ఇక బ్రహ్మాది దేవతలు నేను చేసే యజ్ఞానికి ప్రధాన ఋత్విక్కులుగా ఉండాలి. ఇక లోకాల్ని రక్షించే పరమేశ్వరుడు త్రిశూలాన్ని ధరించి నా యాగానికి రక్షకుడుగా ఉండాలి అని కోరుకున్నాడు. అప్పుడు శ్రీహరి తదాస్తు అని అనుగ్రహించి అదృశ్యమయ్యాడు. విధంగా శ్రీహరి దివ్యానుగ్రహాన్ని పొందినటువంటి చంద్రుడు రాజసూయ యాగాన్ని ప్రారంభించాడు. ఆ యాగంలో వరప్రభావం కారణంగా బృహస్పతి హోతగా, భృగువు అధ్వర్యుడుగా, బ్రహ్మదేవుడు ఉద్గాతగా, శ్రీహరి యాగబ్రహ్మగా, సనక సనందాది మహర్షులు సదస్యులుగా, విశ్వాదేవతలు 10 మంది స్వాధ్యాయులుగా ఉన్నారు. అలా యాగము పరిసమాప్తి కాగానే చంద్రుడు వారందరికీ కూడా ముల్లోకాలంలోని రాజ్యాన్ని దక్షిణగా ఇచ్చాడు. ఆ విధంగా యాగము దిగ్విజయంగా ముగిసింది. అవభృత స్నానం పూర్తయింది. ఇక చంద్రుడి యాగం పూర్తయిన సమయంలో కామబాణాలతో తమ శరీరము తపించిపోగా తట్టుకోలేక 9 మంది దేవతా స్త్రీలు చంద్రుణ్ణి చూడటానికి వచ్చారు. అలా వారు ఎవరు అంటే నారాయణుడి భార్య లక్ష్మీదేవి, కర్దమ ప్రజాపతి భార్య సినీవాలి, వసుడు అనే సూర్యుడి భార్య ద్యుతి, దాత అనే ఆయన భార్య తుష్టి, ప్రభాకరుడి భార్య ప్రభాదేవి, హవిష్మంతుడి భార్య కుహు, జయంతుడి భార్య కీర్తి, కశ్యపుడి భార్య వసువ, నంది భార్య ధృతి. ఇలా వీరందరూ కూడా తమ తమ భార్యల్ని విడిచిపెట్టి చంద్రుణ్ణి ఆశ్రయించారు. భర్తల్ని విడిచి చంద్రుణ్ణి ఆశ్రయించారు. చంద్రుడు కూడా యుక్తాయుక్తాలు మర్చి నచ్చిన వారందరినీ కూడా తన భార్యలుగానే భావించి స్వీకరించాడు. ఈ విషయము వచ్చిన వారి భర్తలకు తెలిసింది. వారంతా కూడా చంద్రుడు తమకు చేసినటువంటి ద్రోహానికి ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నారు. అప్పుడు వెంటనే అందరూ కూడా మూకుమ్మడిగా అతడిపై దాడి చేసి ఎన్నో శస్త్రాస్త్రాలను ప్రయోగించారు. అలా వారెన్ని ప్రయత్నాలు చేసినా కూడా మహాశక్తి సంపన్నుడు వరపుత్రుడు అయినటువంటి చంద్రుణ్ణి ఏమీ చేయలేకపోయారు. ఆ విధంగా చంద్రుడు దిక్కులన్నింటినీ కూడా తన చల్లని వెలుగులతో ప్రకాశింపచేస్తూ అజేయుడుగా లోకప్రసిద్ధి పొందాడు. చంద్రుడు మానవ రూపంతో సంచరిస్తూ ఉండగా ఒక రోజున ఉద్యానవనంలో బృహస్పతి భార్య అయినటువంటి అతడికి కనిపించింది. పుష్పాలతో, ఆభరణాలతో, సర్వాలంకార శోభితగా అద్భుతమైన శరీర సౌందర్యంతో ఆమె ప్రకాశిస్తూ ఉంది. అలా ఆమె సౌందర్యానికి ముగ్ధుడైపోయినటువంటి చంద్రుడు ఏకాంతంగా కామవశుడై ఆమె జడను పట్టుకుని లాగాడు. అయితే అప్పటికే తార చంద్రుడి దివ్యకాంతిని, సౌందర్యాన్ని చూసి తన మనసులో కామభావాన్ని పొందింది. అందుకే అభ్యంతరం చెప్పకుండా చంద్రుడితో హాయిగా విహరించింది. ఇక తారతో ఎంత విహరించినా సంతృప్తి చెందని చంద్రుడు ఆమెను విడిచి ఉండలేను అని భావించి తనతో పాటు తన గృహానికి తీసుకుపోయాడు. ఆ విధంగా ఆనాటి నుంచి ప్రతిరోజు కూడా ఆమెతో కామసుఖం అనుభవిస్తూ ఉన్నప్పటికీ చంద్రుడికి తృప్తి కలగటం లేదు. అక్కడ బృహస్పతి ఎంతకాలానికి తన భార్య తిరిగి రాకపోవటంతో ఆమె ఎడబాటుని సహించలేకపోయాడు. నిరంతరము కూడా ఆమెని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఆయనకి తన భార్యని చంద్రుడు అపహరించాడని తెలిసింది. అయినా కూడా చంద్రుణ్ణి శాపాలతో కానీ అభిచార హోమాలతో కానీ ఏ విధంగానూ కూడా శిక్షించలేకపోయాడు. చివరికి ఏమీ చేయలేక చంద్రుడి దగ్గరికి వచ్చి తన భార్యని తనతో పంపించమని ప్రాధేయపడ్డాడు. అయినా కూడా చంద్రుడు వినలేదు. చివరికి ఇంద్రుడు, శివుడు, బ్రహ్మదేవుడు, మరుతులు, సిద్ధులు, సాధ్యులు అందరూ కూడా వచ్చి నచ్చ చెప్పినా కూడా తారామోహంలో ఉన్నటువంటి చంద్రుడు ఆమెను వెనక్కి పంపటానికి ఏమాత్రము కూడా అంగీకరించలేదు. చంద్రుడి దుశ్చర్య చూసి పరమేశ్వరుడికి చాలా కోపం వచ్చింది. పరమేశ్వరుడు చాలా సామాన్యుడు కాదు కదా, త్రిపురారి శత్రుభయంకరుడు, పైగా బృహస్పతికి ఇష్టడు. తన స్నేహితుడికి ఇలాంటి కష్టం కలిగినందుకు విచారించి అందుకు కారణమైనటువంటి చంద్రుడి దర్పాన్ని అణచాలి అని అనుకున్నాడు. అప్పుడు వెంటనే సకల భూతగణాల్ని ఆయుధాల్ని తీసుకుని చంద్రుడి మీదకి దండయాత్ర చేశాడు. శివుడితో పాటు సకల దేవతాగణాలు, అసురగణాలు, సిద్ధగణాలు లక్షల సంఖ్యలో వచ్చాయి. దివ్యాస్త్రాలతో చంద్రుడికి శివుడికి మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. అరివీర భయంకరంగా వివిధ రకాల శస్త్రాలతో వారిద్దరి మధ్య కూడా జరుగుతున్న యుద్ధంలో ఎందరో నశించారు. అది క్రమక్రమంగా తీవ్రమవుతుంది. వారు ప్రయోగించే దివ్యాస్త్రాల నుంచి వెలువడే భయంకర జ్వాలలు లోకాలన్నింటినీ కూడా దహించి వేస్తూ ఉన్నాయి. చివరికి కోపం వచ్చిన రుద్రుడు చంద్రుడి మీద బ్రహ్మశీర్షాసనాన్ని ప్రయోగించాడు. ప్రతిగా సోముడు అజేయమైనటువంటి సోమకాస్త్రాన్ని వదిలాడు. ఇక ఆ రెండు కూడా పరస్పరం ఢీకొనడంతో భయంకరమైనటువంటి శబ్దం కలిగి లోకాలన్నీ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకి గురయ్యాయి. సోమశంకరుల యుద్ధము ఎప్పటికీ కూడా ఆగకుండా కొనసాగుతూ ఉండటంతో లోకాలన్నీ కూడా క్షయమైపోతూ ఉన్నాయి. ఇక ఆ పరిస్థితిని గమనించినటువంటి బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి వారిద్దరి చేత యుద్ధాన్ని విరమింపచేశాడు. ఇక ఆయన సోముడితో, నాయన, నీవిలాగా అకారణంగా అన్ని లోకాలనికి కూడా నాశనం కలిగేలాగా యుద్ధాన్ని చేస్తూ ఉన్నావు. ఇది నీవు చేయకూడని పని. అదీగాక నీవు పరదార అనే ఘోరమైన తప్పిదాన్ని చేశావు. అందుకే నీవు ఈ యుద్ధము చేయాల్సి వచ్చింది. సహజంగా నీవు శాంత స్వభావుడివే అయినా కూడా నీవు చేసినటువంటి ఈ దోషం కారణంగా లోకంలో ఎప్పటికీ కూడా పాపగ్రహంగానే చూడబడతావు. నీకు కలిగినటువంటి ఈ దుష్టమైనటువంటి కోరికను విడిచిపెట్టు, తారని తిరిగి బృహస్పతికి అప్పగించు అని హితబోధ చేశాడు. బ్రహ్మదేవుడి హితబోధ విన్నాక చంద్రుడికి జ్ఞానోదయం అయ్యింది. తను చేసిన తప్పు తెలిసింది. వెంటనే యుద్ధాన్ని విరమించి తారని తీసుకువచ్చి బృహస్పతికి అప్పగించి క్షమాపణ కోరాడు. అప్పుడు బృహస్పతి చంద్రుణ్ణి క్షమించి తన భార్యతో కలిసి వెళ్ళిపోయాడు. రుద్రుడు కూడా శాంతించి తన గణాలతో కైలాసానికి ప్రయాణమయ్యాడు. పౌర్ణమి రోజున శ్రీమన్నారాయణుడు మనువుకి పురాణాల్ని దానం చేస్తే వచ్చే శుభ ఫలితాల గురించి ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వము బ్రహ్మదేవుడి 5 ముఖాల్లో ఊర్ధ్వముఖం నుంచి సకల శాస్త్రాలకి కూడా మూలమైనటువంటి పురాణము ఆవిర్భవించింది. తర్వాత మిగిలిన 4 ముఖాల నుంచి 4 వేదాలు వెలువడ్డాయి. ఆ కల్పంలో కేవలము పురాణం ఒక్కటిగానే ఉండేది. అప్పుడది 100 కోట్ల శ్లోకాలతో నిండి ఉంది. ఇక ప్రళయకాలము పూర్తయిన తర్వాత నేను హయగ్రీవుడిగా అవతరించి ఒక్కటిగా ఉన్న పురాణాన్ని, 4 వేదాలని, వేదాంగాలని, 14 శాస్త్రాలని స్వాధీనం చేసుకున్నాను. తర్వాత కల్పంలో నేను తిరిగి పురాణాన్ని బ్రహ్మదేవుడికి బోధించగా ఆయన దానిని విని దేవతలకి, ఋషులకి తిరిగి బోధించాడు. అయితే అందరూ కూడా ఆ మహాగ్రంథాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు అని నేను గ్రహించాను. అందుకే ప్రతి ద్వాపరయుగంలో వ్యాసుడుగా అవతరించి ఆ మహాపురాణాన్ని 4 లక్షల శ్లోకాలకి కుదించి వాటిని 18 మహాపురాణాలుగా విభజించాను. దేవలోకంలో మాత్రము ఇది మహాపురాణంగా శతకోటి శ్లోకాలతో ఎలాంటి విభాగాలు లేకుండా ఏకరూపంలోనే ఉంది. విభజించబడ్డ ఈ పురాణాలు ఎన్ని రకాలు, వాటి ప్రమాణం ఎంత, వాటిని ఏ ఏ తిథులలో దానం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాల్ని నీకు వివరిస్తున్నాను అని ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. మొదటిది బ్రహ్మపురాణము. బ్రహ్మదేవుడు మరీచికి ప్రవచించినటువంటి పురాణం ఇది. దీనిని పరిమాణము 10,000 శ్లోకాలు. ఈ పురాణాన్ని లిఖించి వైశాఖ పూర్ణిమ తిథి నాడు నీళ్ళు ఆవు సహితంగా దానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. రెండవది పద్మపురాణము. ఈ జగత్తు అంతా కూడా జలమయంగా మారిపోయి ఒక పద్మంగా రూపొందినప్పుడు బ్రహ్మదేవుడు ఈ పురాణాన్ని ప్రవచించాడు. దీని పరిమాణము 55,000 శ్లోకాలు. ఈ పురాణాన్ని వ్రాసి జ్యేష్ఠమాసము పూర్ణిమ తిథి నాడు బంగారు కమలాలతో నువ్వులతో కలిపి దానం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. ఇక మూడవది విష్ణు పురాణము. పరాశర మహర్షి వరాహకల్పంలోని వృత్తాంతాన్ని ఆశ్రయించి సకల ధర్మాల్ని ప్రవచించిన పురాణం ఇది. దీని పరిమాణము 3000 శ్లోకాలు. ఈ పురాణాన్ని వ్రాసి ఆషాఢ పూర్ణిమ నాడు నెయ్యితో ఆవుతో కలిపి సంసారి అయినటువంటి బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుంది. ఇక నాలుగవది వాయు పురాణము. వాయుదేవుడు శ్వేతవరాహ కల్ప వృత్తాంతాన్ని ఆధారంగా చేసుకుని రుద్రుడి మహత్యాన్ని ప్రబోధించిన పురాణం ఇది. ఇక ఈ గ్రంథ పరిమాణము 12,000 శ్లోకాలు. ఈ పురాణాన్ని లిఖించి శ్రావణ పూర్ణిమ నాడు పెరుగు, బెల్లము, ధేనువుతో సహా విప్రుడికి దానంగా చేస్తే ఒక కల్పం వరకు కూడా శివలోకంలో నివసిస్తారు. ఐదవది భాగవత పురాణము. వృత్రాసుర వధతో శ్రీకృష్ణుడి లీలా విలాసాలతో సారస్వత కల్పంలోని ఇతివృత్తాల్ని ఆధారంగా చేసుకుని ఎన్నో ధార్మిక విషయాల్ని వివరించిన పురాణం ఇది. దీని పరిమాణము 18,000 శ్లోకాలు. ఈ విధంగా నారాయణుడు మనువుకు వివరించినాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.